భద్రాచలంలోని మారుతి పారామెడికల్ నర్సింగ్ కళాశాల నందు Indian Red Cross Society, Lions Club Vikasa Tarangini, Lions Club Jatayu N R I Vasavi Association, Pushpagiri కంటి ఆసుపత్రి సికింద్రాబాద్ స్వచ్ఛంద సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ చికిత్స మరియు ఉచిత నేత్ర చికిత్స శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు మరియు జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో R D O Damodar Rao, doctor Kantharao, train collector Saurav Sharma, D M H O Bhaskar Rao, M V I సంఘం వెంకట పుల్లయ్య, డాక్టర్ ప్రజ్ఞ, చారుగుళ్ల శ్రీనివాస్, డాక్టర్ జయభారతి, లయన్స్ క్లబ్ అధ్యక్షులు కమల రాజశేఖర్, లయన్స్ క్లబ్ ఆఫ్ జటాయు అధ్యక్షులు నక్కా వెంకన్న, డాక్టర్ సుబ్బరాజు, డాక్టర్ అలీనా, డాక్టర్ ప్రసాద్, భోగాల శ్రీనివాస్ రెడ్డి, అడుసుమిల్లి జగదీష్, అబ్రహాం, సిద్ధులు, కామేశ్వరరావు, రాజారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వేణు గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే మన మాస్టారు తిప్పన్ సుక్కలు గారిని కూడా వేదిక మీద.
రండి.
మా ఇద్దరు కూడా సమానం ఉంది ఇక్కడ.
ఏ భర్త చేసావా?
తీసుకోండి.
మన జిల్లాలో first time cancer detection camp జరుగుతుంది. గడిచిన నలభై సంవత్సరాలలో ఎప్పుడు క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్ జరగదు. కార్డియాలజీ జరిగింది, I surgical camp జరిగింది, I surgical camp జరిగింది, కానీ క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్ జరగలేదు. కాబట్టి దీనికి చొరవ తీసుకుంది మేము ఆరు నెలల నుంచి ప్రయత్నం చేస్తున్నాం. ఇది దీనికి ప్రత్యేకమైన కారణం M N J cancer hospital autonomous institution, వంద పడకల వెయ్యి పడకల ఆసుపత్రి. శ్రీనివాస్ గారిని ప్రత్యేకంగా మనం ఇక్కడ సభ, అదే పుష్పగిరి ఐ హాస్పిటల్, ఈ రెండు హాస్పిటల్స్ ఒప్పుకోవటం వల్ల మనం ఈ కార్యక్రమం చేయగలిగాం. డెవలప్మెంట్ వెల్ఫేర్ ఓరియంటెడ్ ఆఫీసర్గా కలెక్టర్ గారు మనకి ఎన్నో సర్వీస్ యాక్టివిటీస్ ఇక్కడ చేశాం. ఇంతకుముందు I surgical camp వెయ్యి డెబ్బై ఐదు ఆపరేషన్లు జరిగినాయంటే కలెక్టర్ గారి చొరవే.
కాబట్టి మాది ఒకటే గొడవ సార్, ఎం మన area hospital Bhadrachalam super speciality hospital చేయాలి sir. This is equal for three states with the tribals, government of India. కాబట్టి మీరు ఎప్పుడు కూడా అరే నా పేరు రాలేదు నా పేరు రాలేదు అన్నద్దు. స్వాతి మేడం నందు ఇన్ఛార్జ్ చేసాం, డేట్స్ తీసుకోండి, మీరు డేట్ ఇచ్చారు. కాబట్టి ఈ కార్యక్రమానికి మాకు అండగా నిలబడి సహకారం అందించినంటే మళ్ళీ కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే వెంకట్రావు గారికి, and young dynamic advance treatment is there immunotherapy. కాబట్టి ప్రసాద్ గారు మీరు మాట్లాడతారా? ఒక నిమిషం మాట్లాడండి, మీ
డాక్టర్ సుబ్బరాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
మాట్లాడండి.
మారుతి పారామెడికల్ చైర్మన్.
డాక్టర్
పుల్లయ్య గారికి, డాక్టర్ సుబ్బరాజు గారికి, అబ్రహం గారికి, మన డాక్టర్స్కి, డాక్టర్ జయభారత్ గారికి, అదేవిధంగా లయన్స్ క్లబ్ మొన్నే ఎన్నికైన వెంకన్న గారికి, కమలా రాజశేఖర్ గారికి, డాక్టర్స్ అందరికీ ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన ఆంకాలజీ చాలా మంది చనిపోతూ ఉంటారు. ఈరోజు మనం ప్యాప్స్మియర్ తీయటం వల్ల ఏదన్నా నిజంగా వాళ్ళు ప్యాప్స్మియర్ లేని తేడా వస్తే ఆ రోజు మనం ప్రైమరీగానే దాని ట్రీట్మెంట్ ఇస్తే దాన్ని మనం ట్రీట్మెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, క్యూరబుల్ డిసీజ్ అవుతుంది. అదే అలా కాకుండా చాలామంది మహిళలందరూ కూడా చాలా వరకు సెకండ్ థర్డ్ స్టేజ్లో వెళ్ళి ఆ తర్వాత మనం ఏం చేయలేం. తర్వాత కీమోథెరపీ, రేడియోథెరపీ అవన్నీ చేసినా మెటాస్టాటిక్ అంటే ఎక్కడి నుంచి బాడీలో నుంచి బ్లడ్లోకి వెళ్ళిపోయి అన్ని లివర్ కానీ అన్ని మన బ్రెయిన్కి, బోన్స్కి అన్నిటికీ మనం అది పాకటం వల్ల, అంటే మెటాస్టాటిక్ అక్కడి నుంచి అక్కడికి ట్రావెలింగ్ చేయటం వల్ల ఆ తర్వాత ఉపయోగం కూడా ఉండదు. మనం ఎన్ని స్కాన్లు చేసి, ఎన్ని కీమోథెరపీలు, ఎన్ని రేడియోథెరపీలు చేసినా కానీ దాంట్లో ఉపయోగం ఉండదు. మొదట్లోనే దాన్ని మనం కనిపెట్టగలిగితే ఈ ప్యాప్స్మియర్ అనేది చాలా చిన్న టెస్ట్, పది పది నిమిషాల్లో మనం ఆ టెస్ట్ చేయించుకొని ఆ రోజు మనం దాన్ని ఏదన్నా అనిపిస్తే ఆ రోజు మనం తర్వాత దానికి ఫర్దర్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి చాలా స్కోప్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు హైదరాబాద్ వారు వచ్చారు, వాళ్ళు కూడా ఈరోజు ప్యాప్స్మియర్ కండక్ట్ చేస్తారు, ఆ స్క్రీనింగ్ చేస్తారు. చాలా సంతోషం. ఏజెన్సీ ప్రాంతాల్లో చాలా మంది మహిళలందరూ కూడా నెగ్లిజెన్సీగా పాపం వాళ్ళకి తెలియక ఇన్నోసెంట్గా ఉండి ఏదో చిన్న బ్లీడింగ్ అవుతుందిలే, ఇది అవుతుందిలే, ఇది కామన్గా బ్లీడింగ్ ఆఫ్టర్ పోస్ట్ మెనోపాజ్లో కూడా చాలా వరకు నెగ్లిజెన్స్గా ఉంటారు. ఏముందిలే వాళ్ళకి మెనోపాజ్ టైం తెలియదు, ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చినా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కాదు, ఎక్కువ ఎక్సెసివ్ బ్లీడింగ్ ఉన్నా తెలియదు వాళ్ళకి, వాళ్ళు ఇన్నోసెంట్గా ఉండటం. వాళ్ళు ఈరోజు చాలా వరకు డాక్టర్స్ దగ్గర వాళ్ళందరూ కూడా సెకండ్ స్టేజ్ థర్డ్ స్టేజ్లో ఉన్నప్పుడే వస్తున్నారు. మనం ఇక్కడ కూడా ఏం చేయలేక చేతులు ఎత్తేసి హైదరాబాద్ పంపి వాళ్ళు హైదరాబాద్ వాడు కూడా వెళ్ళట్లేదు. చాలామంది హైదరాబాద్ వెళ్ళకుండానే ఇంకా మాకు ఇంకేం లేదు, క్యాన్సర్ అంటే ఇంట్లో ఇంట్లో చాలా మంది నాటు మందులు అని ఈ మందులు అని వాడి అక్కడే ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. అలా చాలా వరకు చాలా మంది మహిళలు చూస్తున్నాం. ఈరోజు మంచి అవకాశం ఇంకా మారుమూల ప్రాంతాల్లో ఆంకాలజీ వాళ్ళు మన హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళని కూడా మన శుభ మన డాక్టర్ కాంతారావు గారి ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంకా స్క్రీనింగ్ సెంటర్లు పెట్టారు. చాలా వరకు మనం ఒక పదో ఇరవై హిస్టెక్టమీ చేస్తే దాంట్లో నిజంగా రెండు మూడు కూడా మన జయభారతి గారు కూడా ఇక్కడ డాక్టర్ జయభారతి గారు కూడా మంచి గైనకాలజిస్ట్, సీనియర్ గైనకాలజిస్ట్ భద్రాచలంలో ఆ రోజు ఎవరు లేకపోతే మొట్టమొదటిగా నాకు తెలిసినంత వరకు ఝాన్సీ గారి తర్వాత జయభారతి గారు వచ్చారు. అప్పుడు గతంలో ఎవరు లేదు మన గైనకాలజిస్ట్, ఈరోజు చాలా మంది గైనకాలజిస్టులు వచ్చారు. సంతోషం. మనం మొదట్లోనే ఇలా ప్యాప్స్మియర్లు పంపుకోగలుగుతున్నాం చాలా వరకు ఈరోజు తెలుస్తుంది. మరి ఎందుకంటే వాళ్ళ మనం కొద్దిగా ఎడ్యుకేటెడ్ అయితే వాళ్ళ క్లినిక్.
సర్జికల్ క్యాంప్కి ఏర్పాటు చేసినందుకు మన red cross red cross society టీమ్కి చాలా చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా దీంట్లో మన ముఖ్య అతిథి అండ్ బెస్ట్ డాక్టర్ పొందిన మన గౌరవ ఎమ్మెల్యే గారు డాక్టర్ తెల్లం వెంకట్రావు గారు. అదేవిధంగా ఇదంతా యాక్చువల్లీ ఆయన క్రెడిట్ అంతా షేర్ చేస్తున్నారు, కానీ డాక్టర్ ఎస్ఎల్ కాంతారావు గారు is very kind and generous, అంతా కృషి ఆయన చేశారు. అండ్ ఇట్లా డాక్టర్లు ఈ ప్రాంతంలో తరతరాలుగా పువర్ పర్సన్స్కి సేవ చేసుకుంటూ వచ్చారు. దానికి పార్టిసిపేట్ చేసినందుకు మన M N J cancer hospital from Hyderabad వారి సీనియర్ డాక్టర్స్, ఆన్కాలజిస్ట్ వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు. ఇది I understand అది అంత ఈజీ కాదు, హైదరాబాద్ నుంచి ఇంత దూరం రావడం అంటే. మీరు ఇంత దూరంగా వచ్చారంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా వేదిక పైన ఉన్న మన అధికారులు, మన assistant collector under training Saurabh Sharma గారు, మన ఆర్డీఓ భద్రాచలం దామోదర్ గారు, అదేవిధంగా వేదిక పైన ఉన్న అన్ని సంస్థలకి రిప్రజెంటేటివ్స్, లయన్స్ క్లబ్, అదేవిధంగా Pushpagiri retina institute and also nursing college, ఈ మన మారుతి నర్సింగ్ కాలేజ్ టీంకి అందరికీ, ఇక్కడ వచ్చిన అందరు డాక్టర్స్కి, ముఖ్యంగా వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారము. ఇక్కడ భద్రాచలం ఎప్పుడైనా వచ్చేస్తే ఎంతో సంతోషంగా ఉంటుంది, ఎందుకంటే ఏర్పాట్లు అంతా చక్కటిగా మన రెడ్ క్రాస్ సొసైటీ టీం చేస్తుంది, చాలా పవర్ఫుల్ టీం. అట్లానే నర్సింగ్ కాలేజ్ కూడా అందరూ నర్సింగ్ స్టూడెంట్స్కి చాలా చాలా ధన్యవాదాలు. Your services are recognized and appreciated అమ్మ. సో మీకు మంచి ఫ్యూచర్ ఉంది. మీరు ఇక్కడ ఏదైతే స్టడీ చేస్తున్నారో, మీరు కష్టపడుతున్నారో, నిజంగా అది జీవితంతా మీకు ఒక మోటివేషన్ లాగా నిలబడుతుంది. నేను క్యాన్సర్ గురించి నేను ఎక్కువ చెప్పలేను, ఎందుకంటే డాక్టర్ గారు అంతా కవర్ చేశారు. బట్ నేను అడ్మినిస్ట్రేటివ్ యాంగిల్ యాంగిల్లోనే చెప్పగలుగుతాను.
జనరల్గా ఏమవుతుందంటే మనం పేపర్లో వాట్సాప్లో అంతా ఏం చూస్తామంటే అంతా కలుషితం అయిపోయింది, అంత కల్తీ అయిపోయింది, దానివల్లనే క్యాన్సర్ వస్తూ ఉంది. కానీ ఏం చేయాలని ఎవరు మాట్లాడట్లేదు. సో మనం ఒక్కసారి మన చరిత్ర మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే ప్రాంతంలో జొన్న గట్టక సొరకాయ దోసకాయతో తినేది, అప్పుడు ఏ క్యాన్సర్ రాలేదు. కానీ ఇప్పుడు చిన్నప్పుడు నుంచి, అంటే నా అమ్మ అయితే చిన్నప్పుడు ఆ తలపైన పెట్టుకొని బొ అది బుట్టలు పెట్టుకొని అది పిండి గిర్నికి పోయేది. నేను బ్యాగులో డబ్బలు పెద్ద పెద్ద డబ్బాలు వేసి అక్కడ పెట్టేసి నేను ఆడుకొని వాపస్ తీసుకొచ్చేది. ఇప్పుడు ఎట్లా వస్తుంది పిండి? గిర్నికి లేదు, ఏం లేదు. యాప్లో ఆర్డర్ చేస్తే ఇంటి వద్ద వస్తుంది. ఆ ఖాళీ టైంలో ఏం చేస్తున్నారు జనాలు? ఎవరు ఏం తిట్టారు ఎవరికి, వాళ్ళ ఇంట్లో ఏం నడుస్తుంది, వేరే వాళ్ళది ఏం నడుస్తుంది, ఎక్కడ ఏ గొడవలు ఉన్నాయో అదంతా లేని నెత్తి నొప్పి మనం తీసుకొని కూర్చుంటున్నాము. సో అన్ని దానికి సొల్యూషన్ ఒకటే ఉంది, అది అంటే శ్రమ మరియు సర్వీస్. అది నేను అనుకుంటున్నాను. సో అందుకే డాక్టర్లకి, నర్సింగ్ మన స్టూడెంట్స్ అందరికీ ఎప్పుడు ఏ రోగాలు రావు, ఎందుకంటే వాళ్ళ శ్రమ పడుతున్నారు, జనాలకి సేవ చేస్తున్నారు కాబట్టి. ఎవరు ఏం తిట్టారు, ఎవరికి ఏమన్నారు వాళ్ళు మైండ్లో అది ఆలోచించకుండా వాళ్ళు సేవ చేసుకుంటూ పోతున్నారు కాబట్టి, శ్రమ మరియు సేవ చేసుకుంటూ పోతున్నారు కాబట్టి బరాబర్గా వాళ్ళ ఆరోగ్యం దేవుడే కాపాడతాడు. సో మనం కూడా అదే చేయాల్సిన అవసరం ఉంది. ఇంట్లో ఎవరైనా యువత ఉన్నారు, ఏంటి మొబైల్ చూసుకుంటూ కూర్చుంటున్నావు అని తిడితే ఆయన నీది ఎప్పుడైనా అదే గోలా ఉంటుంది, నేను వెళ్ళిపోతా బయట అని బయట తిరుగుతాడు. కాబట్టి వాళ్ళు ఏం చెప్పాల్సిన అవసరం ఉందంటే వేరే ఏదైనా సర్వీస్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు రెడ్ క్రాస్ సొసైటీతో కూడా మేము కలిసి సికల్ సెల్ ఎనీమియా టెస్టింగ్ చాలా చేపిస్తున్నాం, కానీ వంద శాతం రీచ్ అవ్వాలి. నాకు చాలా గట్టిగా నమ్మకం ఉంది, భద్రాచలం అండ్ మన జిల్లా ఏదైతే ఉందో దేశానికి ఈజీగా మోడల్ తయారు చేసి చూపించవచ్చు. మనం అందరికీ టెస్టింగ్ చేపిద్దాం. సికల్ సెల్ ఎనీమియా ఉన్న ఎవరున్నారో మొత్తం వాళ్ళకి లిస్ట్ అవుట్ చేసుకొని బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ పెడతాం. సో that ఏ పేద మనిషికి బ్లడ్ కోసం అడగాల్సిన అవసరం రాకూడదు. మనం చూస్తున్నాము దట్ చిన్నప్పుడు సికల్ సెల్ ఎనీమియా ఉందని వాళ్ళకి తెలిస్తే ఏమవుతుందంటే వెంటనే మాకు పెన్షన్ ఇవ్వాలని ఆలోచిస్తారు. కానీ అసలు మీరు మనము అందరు కలిసి వీళ్ళకి రక్తహీనత లేకుండా చూస్తే ఈ ప్రాబ్లమే వెళ్ళిపోతుందని అట్లా ఆలోచించరు. ఎంత డబ్బు వచ్చినా కూడా మనం దానికి ఏం చేయలేము, ఆరోగ్యానికి డబ్బుతో కొనలేరు ఎవరు. కాబట్టి దానికి అర్లీ డిటెక్షన్ చేసుకుంటూ క్యాన్సర్కి మనం ఫైట్ చేయవచ్చు. అదేవిధంగా మన thalassemia and sickle cell anaemia వాళ్ళకి కూడా బ్లడ్ డొనేషన్ ద్వారా మంచి చేయవచ్చు. కాంపోనెంట్ సపరేటర్ కోసం కూడా మేము ట్రై చేస్తాము. దానికోసం మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు మాకు గైడెన్స్ ఇవ్వాలని, మన డాక్టర్ కాంతారావు గారు కూడా గైడ్ చేయాలని చూద్దాం. కాంపోనెంట్ సపరేటర్ మనం తెచ్చుకుంటే బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్లో ఉన్న ప్రాబ్లమ్స్ మనకి తగ్గుతాయి. కాబట్టి భద్రాచలంలో బ్లడ్ సబ్ కాంపోనెంట్ సపరేటర్ ఎట్లా చేయవచ్చు మనం చూద్దాం.
అట్లానే నా విజ్ఞప్తి అందరికీ ఏముందంటే, దయచేసి ఇప్పుడు వచ్చే సీజన్లో వన మహోత్సవం మనం చేయబోతున్నాము. ఏదో పిచ్చి మొక్కలు, షో మొక్కలు, ఈ పామ్ ట్రీ ఇవన్నీ పెట్టే అవసరం లేదు. మనం ఏదో ఫారెన్ నుంచి తెప్పిస్తే ఐదు వందల రూపాయలు కిలో కొంటారు, కానీ మన దగ్గరే ఔషధ మొక్కలు ఉంటే దానికి పిచ్చి మొక్కల్లాగా చూస్తాం. ఇప్పుడు మన దగ్గర పిచ్చి మొక్కల్లాగా పెరిగే మునగ ఆస్ట్రేలియా, అమెరికాలో నలభై రూపాయలు, అంటే రెండు వేల రూపాయల కిలో ఆకులు తింటున్నారు వాళ్ళు. మన దగ్గర అయితే పిచ్చి మొగ్గల్లాగా చూస్తాం, కానీ అదే వేరే ఏదో అక్కడ పిచ్చి మొగ్గల్లాగా పెరిగేది అక్కడ నుంచి రెండు వేల రూపాయలకి కొనేసి మాల్లో తీసుకొచ్చి ఇంట్లో తింటున్నారు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు. సో ఇది మనం క్రాక్ చేయాల్సిన అవసరం ఉంది. మన భద్రాచలం ప్రాంతం అంటే శుభ్రమైన నీళ్లు, మంచి గాలి, మంచి మట్టి ఉంది. మనం ఇక్కడ చాలా ఔషధి మొక్కలు పెంచుకోవచ్చు. దాని ద్వారా మన ఆదివాసులు అందరూ బాగుపడతారు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఆరోగ్యం కాపాడుకోవచ్చు. ఇదే దిశలో మనం అందరూ వెళ్దాం. దానికోసం ఏమేమి ఇంకా చేయాలో మేము అది ప్లాన్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చిన అందరూ పెద్దలందరికీ చాలా ధన్యవాదాలు. చివరి మాట నా మన నర్సింగ్ స్టూడెంట్స్ కోసం, భవిష్యత్తులో ఏమవుతుందంటే ఇప్పుడు కూడా మనం చూస్తున్నాము, ఏదైనా అయితే చాలా మంది అయితే డాక్టర్స్కి అడుగుతలేరు, చాట్ జీపీటీకి అడుగుతున్నారు. ఏదైనా అయిందనుకోండి ఫోటో తీసి చాట్ జీపీటీలో వేస్తున్నారు, అదే చెప్తుంది ఇది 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 చేయండి, ఈ ఈ మెడిసిన్ తినండి. కానీ మొబైల్ మీకు బెడ్ నుంచి లేపేసి ఎక్కడైనా వేరే తీసుకువెళ్తుందా? లేదా సాయం చేయగలుగుతుందా? మీ మంచి చెడు అడగగలుగుతుందా? లేదు. అది ఓన్లీ నర్సింగ్ వాళ్ళే చేయగలుగుతారు. కాబట్టి ఫ్యూచర్ అయితే ఏదైతే ఉందో ఫ్యూచర్ మొత్తం నర్సింగ్ స్టూడెంట్స్దే ఉంటుంది, నర్సింగ్ ప్రొఫెషన్దే ఉంటుంది. ఎందుకంటే జనాభా ఇప్పుడు వయసు ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు పెళ్లి చేయడానికి ఎంత ఇబ్బంది అవుతుందో మీ అందరికీ తెలుసు, పెద్దవాళ్ళందరికీ. చాలా కాంప్రమైజ్ చేయాలంటే కష్టం వచ్చే తరానికి. మా తరంలో కూడా చాలా నాటకాలు జరుగుతున్నాయి, కానీ వచ్చే తరానికి ఇంకా వాళ్ళు ఏమంటారంటే వద్దు ఇదంతా, మాకు హెడేక్ వద్దు, పిల్లలు వద్దు, పెళ్లి వద్దు. సో దీని ఏమవుతుందంటే అమ్మ నాన్న పెద్ద వయసు అయిపోతారు. వీళ్ళేమంటారంటే ఏం సంపాదించావు మా కోసం, నువ్వు అవసరం లేదు నాకు, అయిపోయింది. సో ఇది ఆ దిశలో మనం పోవద్దు. కాబట్టి అట్లా వచ్చినా కూడా మనకి సహాయం కోసం నర్సింగ్ ప్రొఫెషన్కి చాలా అంటే చాలా డిమాండ్ వస్తుంది. కాబట్టి నర్సింగ్ స్టూడెంట్స్ ఇంకా ఓపిక, ఇంకా ప్రొఫెషనలిజంతో నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ ఇంకా ఎటువంటి రోగాలు రాకూడదు అంటే మన జిల్లాలో ఉన్న అన్ని సౌకర్యాలు వాడుకుంటూ ఎట్లా మనము నివారణ.
విషయంలో సామాజిక సేవ పరంగా, పరిపాలనా పరంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన గౌరవ ఐఏఎస్ ఆఫీసర్, జిల్లా కలెక్టర్ శ్రీ వి జితేష్ పాటిల్ గారిని కూడా, అట్లాగే మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ట్రైనీ ఐఏఎస్ ఆఫీసర్ కూడా పుల్లయ్య గారు.
Sir sir.
మీరు చేయండి.
ఇద్దరు కలిసి
నేను పట్టుకుంటా.
Both the partners can be screened. If both are carriers, that amniocentesis is a must that time. Because twenty five transmission, twenty five percent transmission to the అది ఒకటి ఇంట్రడ్యూస్ చేయాలి sir government. Pap smear. We take a swab and we screen for the abnormal cells. But now W H O is recommending to screen all the people for H P V D N A. What we are doing is not the ideal test. So H P V D N A is to be the screening test. So అది కూడా.
The big hand, na? As soon as
Right, right leg first.
Uh, right leg. Right hand, right hand. Okay. This is the Indian tradition.
Sir sir ఒక్క నిమిషం sir. Sir sir one minute one minute one minute sir.